నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా ప్రాణమా, నా సమస్తమా, పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి యేసయ్యా. పనికిరాని నన్ను నీవు పైకి లేపితివి. క్రీస్తనే బండపైన నన్ను నిలిపితివి. నా అడుగులను స్థిరపరచి బలమునిచ్చితివి. నీదు అడుగు జాడలనే వెంబడింతు ప్రభు. నీదు అడుగు జాడలనే వెంబడింతు ప్రభు, వెంబడింతు ప్రభు. నా ప్రాణమా, నా సమస్తమా, అంధకారపు లోయలలో నేను నడిచితిని యేసయ్యా. అంధకారపు లోయలలో నేను నడచితిని. ఏ అపాయము రాకుండా నన్ను కాచితివి. కంటి పాపగా నీవు నన్ను దాచుకొంటివి. కంటి పాపగా నీవు నన్ను దాచుకొంటివి. నా కన్న తండ్రివి నీవని నిన్ను కొలిచెదను, నిన్ను కొలిచెదను. ఎవరిని కొలుస్తున్నామండి? నిన్ను కొలిచెదను యేసయ్యా. మరి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామంతో మరి మీ అందరికీ కూడా ఆదివారము ఉదయము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని యొక్క మరి నామం మహిమ పడునుగాక, మన ప్రాణములు ఆయన సన్నుతించునుగాక. ఈ ప్రాణములు అనేవి మరి లోకములో మరి దేవుడు ఏర్పరచుకున్న మన శరీరము, దేవుడు ఏర్పరచుకున్న ఆత్మ, దేవుడు ఏర్పరచుకున్న ప్రాణము, మరి దేవుడు తన కొరకై ఏర్పరచుకున్నప్పుడు మరి అవి ఎప్పుడు కూడా ఆయనను సన్నుతించాలని కోరుకుంటూ ఉంటాయి. అవునా? కానీ మన శరీరము అనేది మరి ఒక బయటికి నెట్టివేయబడింది. ఎక్కడంటే ఏదెను తోటలో. అవునా? ఎందుకంటే ఒక కుయుక్తి, ఒక స్వార్థంలోనికి వెళ్ళి మరి మనల్ని వంచనలోనికి నెట్టివేసింది. కాబట్టి మనము మరి మన శరీరమునకు ఇప్పుడు పోరు అన్నమాట. మనం ప్రతి దినము ప్రతి క్షణము కూడా పోరులో ఉన్నాము. కాబట్టి శరీరం ఎప్పుడు కూడా మన ప్రాణాన్ని ఎటువైపుకి అటువైపుకి అటువైపుకి నడిపించాలని చూస్తూ ఉంటుంది. ఆ ప్రాణము తృష్ణగొనిపోతూ ఉంటుంది, ఎండిపోయి ఉంటుంది, మరి సన్నగిల్లిపోయి ఉంటుంది. కాబట్టి మరి మనం ఎప్పుడు కూడా ప్రభు సన్నిధి అని అంటే ఆయన ప్రేమ, ఆయన సత్యములో మనం ఎప్పుడు కూడా మరి ఒక ఊటగా మారతామన్నమాట, ఒక జీవముగా మారతాము, ఒక శక్తిగా మారుతాము, ఒక విశ్వాసంలోనికి మారతాము, ఒక నీతిలోనికి మారతాము, ఒక ఆశలోనికి, నిరీక్షణలోనికి మారతాము, ఒక మరి క్షమలోనికి మారతాము, మరి అట్లా దయలోనికి, కనికరంలోనికి మారతాము. మరి చూడండి, జక్కయ్య ఆ ఊర్లో యెరికో పట్టణంలోనికి వెళుతూ ఉండంగా ప్రభువు మరి జక్కయ్య మరి అక్కడ పన్నులు వసూలు చేస్తూ ఉండే ఆయన. అవునా? లూకా సువార్త 19లో మరి ప్రభువు పోతూ ఉన్నాడంటే ఎట్లా చూడాలి ఎట్లా చూడాలని అంటే ఏంటంటే ఆయన ఆ ప్రాణము ఆశపడింది, తృష్ణ పడింది, దప్పిగొని ఉందన్నమాట. ఎందుకంటే ఈ లోకపు వాటితోటి ప్రాణము తృప్తి పడదు. ఈ లోకము వాటితోటి అది సన్నగిల్లిపోతూ ఉంటుంది. ఆ లోపల మనకు అది కనపడదు. ఎన్నో దారుల్లోనికి వెళ్ళి వెతుకుతూ ఉంటుందన్నమాట, ఎవరు నిజముగా నన్ను తృప్తిపరిచేవారు అని చెప్పేసి. మరి ఆశతోటి మేడి చెట్టెక్కి చూస్తూ ఉన్నాడంట. ప్రభు గమనించి, జక్కయ్య నీ ఇంటికి నేను వస్తున్నాను అని చెప్పేసి మరి అన్నప్పుడు సంతోషంతో ప్రభువుని చేర్చుకున్నాడంట. చేర్చుకుంటమే కాకుండా మనము ఆ యొక్క ఆ అధ్యాయంలో ఏం చదువుతామండి? నువ్వు నా ఇంటికి వచ్చావా అని ఆ సంతోషముతోటి అని అంటే ఏంటంటే అది ఆ ప్రేమ, ఆ రక్షణ అనేది అది క్షమగా అతన్ని మరి దర్శించటానికి వచ్చిందనమాట. కాబట్టి ఎప్పుడైతే మరి ప్రభువుని తన ఇంట్లో చూచాడో ఒక నిర్ణయంలోనికి వచ్చేసాడు. చూడండి ఏంటది, కనికరంలోనికి వెళ్ళిపోయాడు అనమాట. ఏంటంటే అప్పటి వరకు ఈ లోకాశల్లోనికి, ధనాశలోనికి వెళ్ళిపోయాను, అసలైన ప్రభువు అనే ఆ సత్యములోనికి ఈ రోజే నాకు ఇప్పుడే తెలిసింది అని ఆ కనికరం అనేది అతని ఎందుకు రక్షణగా వచ్చిందనమాట. వచ్చేసి మరి ఇదిగో నేను నా సగం ధనము బీదల దగ్గర దోచుకున్నదంతా ఇచ్చేస్తున్నానంటే ప్రభువు మరి ఎంత సంతోషించి నీకు మరి ఈరోజు రక్షణ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు నశించిపోయిన దాన్ని వెతకి రక్షించుటకు వచ్చెను అని చెప్పినట్లుగా మనము మరి చదువుతుంటామండి, వింటూ ఉంటాం. అవునా? అలాగనే మనము కూడా ఈ లోకంలో ఎప్పుడైతే కూడా ఆ సత్యము అనే ఆ ప్రేమలో ఉంచిన ఆ కాంపోనెంట్స్ అంటారు. అంటే ఆ కాంపోనెంట్స్ అనేవి అంటే ఏంటంటే వాటిలో మిళితమయ్యేవి, ప్రేమ అనే దాంట్లో మిళితమయ్యేవి అవి నమ్మకము, ఆశ, నిరీక్షణ, మరి ఆ విశ్వాసము, మరి ఆయన యొక్క క్షమ, కనికరము, దయ, నీతి, మరి పరిశుద్ధత, ఇవన్నీ కూడా ఎప్పుడైతే అవి మన యందు నుంచి లోకాశల్లోనికి మరులు కొలిపోతాయో మనం తృష్ణకొని ఉంటామన్నమాట. కాబట్టి అది మనకు మరల రక్షణగా దేవుని యొక్క సన్నిధి పొందుకోవటానికి మనము ప్రతిసారి కూడా దేవుని సన్నిధిని కోరుకుంటామన్నమాట. ఈ లోకంలో లక్షల పనులు పెట్టుకుంటూ ఉంటామండి, కానీ ఎందులో అయినా మనం తృప్తి పొందుతామా? అసలు ఆ పాటలో నేను అవి వింటూ ఉన్నప్పుడు వినిత అనే సిస్టరు పాడారు మొన్న మా ప్రేయర్ గ్రూప్లో, ఎంత హృదయాన్ని లయం చేసేసిందనమాట. ఎంత చక్కగా ఆ ప్రజెంట్ చేసిన పాట ఆ రోజు తృప్తినిచ్చింది. అలాగనే మరి 103వ కీర్తన చూచుకుంటే, ఈ నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. అలాగనే మరి ఆయన నీ దోషములన్నిటినీ మరి క్షమించువాడు, ఆయన నీ సంకటములన్నిటిని కూడా కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీ కిరీటంగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతిక్రియలను జరిగించుచు బాధింపబడి వారికి అందరికీ న్యాయం తీర్చును అనేది ఈ ఈ ఈ కొన్ని ఈ పదములు మరి ప్రతిరోజు కూడా మాకు మాణిక్యం సిస్టర్ గారు మాకు మా గ్రూప్లో చదివిస్తారనమాట. చదివిస్తే ఆ చివర మరి ఆ సాక్ష్యముల ద్వారా ఆయన మేళ్లను జ్ఞాపకం చేసుకొనుచు ఇంకా కూడా దేవా నీ సన్నిధి మాకు ఇంకా సరిపోవట్లేదయ్యా, మాకు నీవు మా సమస్తము కూడా నిన్నే కోరుకుంటున్నాయ్యా, మా సమస్తమైన తలుపులు నిన్నే కోరుకుంటున్నాయ్యా అని చెప్పేసేసి మరి మనం ఎప్పుడు కూడా ఆయన వైపు తృష్ణతోటి ఉండాలి. ఎప్పుడంటే, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మనము మనది అని అనుకున్నది ఇంకో వైపుకు వెళుతుంటే మనం ఒప్పుకుంటామండి? ఇంకో వైపు అంటే ఇంకెవరన్నా తీసుకుంటూ ఉంటే ఒప్పుకుంటామా చెప్పండి? ఒక బండి ఉంది. ఆ కారును గురించి నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. ఆ కారులో మరి డీజిలు, పెట్రోలు రెండుగా ఉంటే, నేను ఇక్కడికి అమెరికాకు వచ్చినా కావలసి కారు తప్పదు కాబట్టి కొనుక్కుంటే తెలియక ఒకసారి డీజిల్ పోసేసాను. పోసి అంటే అది ఆ డీజిల్ పంప్ చేసేసినాక దాంట్లో ఏమైపోయిందంటే కాసేపు అయినా ఆగిపోయింది. ఏం చేయాలో తెలియక మరలా వచ్చి కారు వాళ్ళు వచ్చి మెయింటెనెన్స్ వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళి మరలా ఎంప్టీ చేసి మరలా తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. కాబట్టి ఇంకెప్పుడు కూడా జాగ్రత్తగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రెండిటిలో ఏది నా బండికి సరైంది అనేది చూచుకొని కానీ పంపు చేసుకోకుండా ఉండేదాన్ని అనమాట. అలాగనే మన శరీరం కూడా అండి, మన ఆత్మ ఇప్పుడు ఈ రెండిటికి విరుద్ధం. కాబట్టి ఒకటి దాంట్లో ఇంకోటి నింపితే ఏమైపోతుంది అంటే అది విరుద్ధం అయిపోతుంది. దేవుడు ఏర్పరచుకున్న ఈ వాహనములో ఆయన ఆత్మ అనే దానితోటి నడపటానికి ఆయన మనకు అవకాశం ఇచ్చారనమాట. వేరే వాటితోటి నింపితే అది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం అన్నప్పుడు చూసామా ఆ పాటలో చూడండి ఎంత బాగా అర్థముగా మనము అన్వయించుకోవచ్చు చూడండి. అంధకారపు లోయలలో అనమాట. అంధకారపు లోయలలో నేను నడచి తిని యేసయ్యా, ఏ అపాయము రాకుండా నన్ను కాచితివి అనంటే చూడండి, అంధకారం అంటే ఏంటబ్బా, లోయల గురించి ఏంటి అని అనుకుంటున్నామా? అవి మనల్ని ఎప్పుడు కూడా శరీరము వైపు మనం ఎప్పుడు తృష్ణ పెట్టుకుంటామో అవి లాగి వేస్తాయి అన్నమాట. లాగటం ఎవరు అని అంటే దేవుడు. ఆయననే, ఆయన ధర్మశాస్త్రమునకు అనంటే ఆయన ధర్మమైన సత్యమునకు వ్యతిరేకంగా ఉండే ఏదైనా కూడా వేరే వాటిలోనికి అప్పగించి వేస్తుంటారు. అవి ఏంటంటే మోసము, భ్రష్టత్వము, ఎన్నో విషయములైన వాటిల్లోనికి. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన దేహమును ఏది కాపాడుద్ది, మన ఆత్మను ఏది రక్షిస్తూ ఉంటుంది, ఈ రెండు కలిసి సమన్వయముగా ముందుకు వెళ్ళేది ఏది అనేది మాత్రమే మనం కోరుకోవాలండి. కాబట్టి మనం ఈ వాటిలోనికి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఏమైపోతుందంటే మన ప్రాణం అల్లాడుతూ ఉంటుంది. మరి ఎప్పుడు కూడా తృష్ణ కొంటూ ఉంటుంది. అలాగనే మరి దప్పిక కొంటూ ఉంటుందని ఎన్ని కీర్తనలు ఉన్నాయండి. కాబట్టి మనము మన ప్రాణమును మరి ఎప్పుడు కూడా యెహోవాను సన్నుతించే విధముగా ఆ ఆశ, మన ధ్యాస, మన యొక్క సమస్తం కూడా మనం ఈ లోకంలో మన ఆయనను కోరుకుంటూ ఉండాలి. మరియా మార్త ఇద్దరిలో చూసుకోండి. మార్త ఎన్నో పనులు పెట్టుకొని మరి ఏంటి మరియా నాకు వచ్చి సహాయపడదంటే ఆమె అసలైన ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది అని అనుకున్నప్పుడు, అని ప్రభు చెప్పినప్పుడు మనం కూడా ఉత్తమమైన దాన్ని ఎంచుకోవటానికే ఎప్పుడు కూడా ఆశపడదాము, ఉబలాట పడదామండి. మరి జక్కయ్య చూడండి, మరి ఆ కనికరం అనేది ఏ విధంగా వచ్చిందండి? అది రక్షణగా వచ్చింది. వచ్చేసి మరి దోచుకున్నదంతా కూడా నేను సగం బీదలకి ఇచ్చేస్తాను అని చెప్పేసి అన్న మాటకి ప్రభు ఎంతో సంతోషించారంట. అట్లాగనే మనం కూడా మరి ఏమైనా మరి తప్పు చేస్తున్నామా, ఏదైనా ఇంకేమైనా మరి దోచుకున్నామా ఈ లోకంలో అని మరి మనల్ని మనము మరి సరిదిద్దుకోవటానికే కదండి ఆయన సన్నిధిలోనికి మనం ఎప్పుడు కూడా వెళ్తూ ఉంటాము, అవునా? కాబట్టి మరి ప్రభువు ఆత్మ మనల్ని ఎప్పుడు కూడా మనల్ని మరల కూడా తృష్ణ కలిగిన ప్రాణమును ఎప్పుడు కూడా అది భర్తీ చేస్తుంది అనమాట. వేటితోటంటే ఆత్మీయమైన మరి ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ వరములతోటి. అది ఆ ఆత్మ అనే ఆ సత్యమును మనం ఎప్పుడు కూడా మరి పోలి నడుచుకుంటూ ఉంటే ఎప్పుడు కూడా జీవముతోటి నింపబడి ఉంటామండి. కాబట్టి మరి ప్రభువు ఆత్మ మరి ఎక్కడ ఉండునో మనము కూడా అక్కడ ఉండేటట్టుగా మన ఆలోచనలను వెంబడించాలని, మనం మరి మనల్ని మన ప్రాణమును ఆయనను వెంబడించాలని ఎప్పుడు కూడా డైరెక్ట్ చేసుకోవాలి. అంటే ఏంటంటే లీడ్ చేసుకోవాలి. అంటే ఏంటంటే వాటి వైపుకు వెళ్ళు అని చెప్పి మనము ఆజ్ఞాపించుకోవాలన్నమాట. కాబట్టి ఈ ఏదైతే శరీరాన్ని లోపరుచుకునే ఆలోచనలను మరి అంటే ఎట్లంటే వద్దు, అది కాదు, ఇది అని చెప్పేసేసి గద్దించుకుంటూ మనం మనల్ని స్థిరపరచుకోవాలన్నమాట ప్రభునందు. కాబట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మరి మీ అందరి సన్నిధిలోని కూడా అంటే నేను ఈ ప్రభు సహవాసం అనేది ఎంతో మరి నాకు ఆత్మీయమైన నిలకడనిస్తుంది అనమాట. కాబట్టి మీ అందరి సన్నిధిలో కూడా మరల కూడా నేను ఎంతో శక్తి పొందుతున్నానని, మరి ఆయన చేసిన మేళ్ళు అనేది ఏంటో తెలుసా? నాకు కూడా మరి రక్షణ అంటే ఏంటంటే కనికరమును ఇవ్వు దేవా, అయ్యా మెండుగా ఇవ్వు నాయన ప్రభా, అయ్యా తండ్రి, అలాగనే నీ ప్రేమను అపారముగా ఇవ్వు నాయన, నీ యొక్క నాయన ప్రభా క్షమను ఇవ్వయ్యా, నీ యొక్క నీతినివ్వయ్యా, నీ యొక్క పరిశుద్ధతనివ్వయ్యా, నీ యొక్క దేవా తండ్రి ఉన్నతమైన నీ ఆశను నాయన ప్రభా నాలో కూడా వెలిగించు నాయన ప్రభా, దాని యందే తృష్ణ కలిగి ఉండేటట్టుగా మనస్సును ప్రేరేపించయ్యా, ఈ ప్రాణమును నాయన నీకే సన్నుతించే విధముగా నన్ను ఎప్పుడు కూడా ఉంచు నాయన ప్రభా అని మరి నేను కూడా ఎప్పుడు కోరుకోవాలని ఆశపడుతున్నానండి. అలాగనే ఎన్నోసార్లు బయటకు వెళ్ళాలా అని అంటే కూడా నాకు అది పెద్దగా ఇష్టం అనిపించదు. ఎందుకంటే ప్రభు సన్నిధిలో అది ఎంతగానో మరి తృప్తిపరుస్తూ ఉంటుంది నా ప్రాణము. నా ప్రాణం అనేది తృప్తి పడుతూ ఉంటుంది. కాబట్టి మరి మిమ్మల్ని కూడా నేను ఏంటంటే ప్రాధేయపడుతున్నాను. ఆ కనికరమును పొందుకున్నవారు ధన్యులన్నమాట. కాబట్టి ఆ కనికరమును పొందుకుందాము. అలాగనే మరి ఆ రక్షణ అనేది మన ఇంటికి వచ్చి ఉన్నది అన్న ఆ ప్రభు ఏమి ఆపేక్షిస్తున్నారో ఆ మనస్సును మనం ఎప్పుడు కూడా సిద్ధపరచుకొని ఉండాలని మరి ప్రియమార కోరుకొంచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, అంతవరకు మరి ప్రభు దీవెనలు మీకు, మీ కుటుంబాలకు, మరి మీతో కలిసి నడుస్తున్న మీ బంధువులు, స్నేహితులు అందరికీ కూడా ప్రభు రక్షణ అనే ఆ కనికరము అనే ఆత్మీయమైన ఆ ఆత్మ సందర్శనం కలగాలని మరి కోరుకొంచు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రచిత.